వైకాపా MLA అభ్యర్థులను మంచివారు, సౌమ్యులు అని ముఖ్యమంత్రి జగన్ పరిచయం చేస్తూ ఉండటంతో ప్రజలు నవ్వుకుంటున్నారు. అవినీతి, అక్రమాలు, అరాచకాల ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు అంత సౌమ్యులు ఎప్పుడయ్యారా అని ఆలోచనలో పడుతున్నారు. సోమవారం గుడివాడలో చేపట్టిన మేమంతా సిద్ధం సభలో జగన్ కృష్ణా జిల్లాకు చెందిన వైకాపా MLA అభ్యర్థులను పరిచయం చేసిన తీరు చూసి జిల్లా వాసులు అవాక్కవుతున్నారు. ఎమ్మెల్యేలు చేస్తున్న అరాచకాలు ముఖ్యమంత్రికి తెలియదా, తెలిసినా కవర్ చేస్తున్నారా అని చర్చించుకుంటున్నారు.
పెనమలూరు నుంచి జోగి నిలబడతా ఉన్నాడు. జోగి కూడా నాకు మంచి స్నేహితుడు, మంచివాడు, సౌమ్యుడు. మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు కూడా జోగిపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తున్నాను.
గుడివాడలోని నాగవరప్పాడులో జరిగిన మేమంతా సిద్ధం బహిరంగ సభలో CM Jagan కృష్ణా జిల్లాలోని వైకాపా MLA అభ్యర్థులను జనాలకు పరిచయం చేశారు. మంత్రి జోగి రమేష్ సౌమ్యుడు అనగానే జనాలు గొల్లుమన్నారు, గోలగోల చేశారు. నోరు వేసుకుని ప్రతిపక్షాల మీద పడిపోయే జోగి రమేష్ సౌమ్యుడు అంట. జనాలను మారణాయుధాలను వేసుకుని ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు ఇంటి మీదకి దాడికి వెళ్లారు. జోగి అనుచరులు మైలవరం, పెడన, పెనమలూరు నియోజకవర్గాల్లోనూ కార్యకలాపాలను విస్తరించారు. కొంతమంది యువకులు ఓ పెళ్లి బృందంపై దాడికి పాల్పడ్డారు. ఆయన వర్గం జి కొండూరులో దేవినేని ఉమాపై దాడి చేశారు. ఇక పెడనలో వసూలు రాజాలు సరేసరి. పెనమలూరుకు వచ్చిన తర్వాత ఇసుక దందా అంతా ఇంతా కాదు. ఇక్కడ ఉంటూ మైలవరంలో బూడిద దందా సాగిస్తున్న తీరు ఆదర్శనీయమే. అంత సౌమ్యుడు అయిన జోగి రమేష్ తెదేపా నాయకులపై ఒంటికాలు మీద లేస్తుంటారు. ఆయనకు చల్లని దీవెనలు కావాలని జగన్ కోరడం విచిత్రంగా అనిపించింది.
నా స్నేహితుడు మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు. దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు నానిపై ఉంచవలసిందిగా సవినయంగా కోరుతూ ప్రార్థిస్తున్నాను.
కొడాలి నానిని మాత్రం CM Jagan సౌమ్యుడిగా అభివర్ణించలేదు. ఆయన ఇంకా చాలా మంచి చేస్తారని చెప్పారు. కానీ ఇప్పటి వరకు ఏం చేయలేకపోయారు. రోడ్లు వేయలేదు, ఆర్ఓబీ పూర్తి చేయలేదు, తెదేపా నిర్మాణం చేసిన టిడ్కో ఇల్లు పంచినా మౌలిక వసతులు పూర్తి చేయలేదు. ఇప్పటి వరకు మంచి చేయకపోయినా ఈసారి చేస్తారని సీఎం భాష్యం చెప్పారు. ఈసారి తనే దగ్గరుండి చేయిస్తానని చెబుతున్న ముఖ్యమంత్రి జగన్ గత 5 ఏళ్లు ఏమీ చేయించలేదన్నమాట.
గన్నవరం నుంచి వంశీ నిలబెడతా ఉన్నాడు. మీ అందరికీ తెలిసిన వ్యక్తి, మంచివాడు, సౌమ్యుడు, నాకు మంచి స్నేహితుడు కూడా.
మీ చల్లని దీవెనలు ఆశీస్సులు వంశీపై ఉంచవలసిందిగా, మంచి చేస్తాడన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉందని తెలియజేస్తూ మీ అందరి చల్లని దీవెనలు ఆశీస్సులు ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా.
గన్నవరం తెదేపా కార్యాలయంపై దాడి జరిగిన దానికి ప్రధాన సూత్రధారి వంశీ. యువగళం పాదయాత్రలో దాడులు జరిగిన దానికి ప్రత్యక్ష పాత్రధారి. ఆయనే స్వయంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. తెదేపా నాయకులను బెదిరించి లొంగదీసుకోవడం లేదా కేసులు పెట్టించడమనే మంచి పేరు ఉంది. జాస్తి వెంకటేశ్వరరావుపై జేసీబీ పెట్టి కూల్చివేతలు ప్రోత్సహించారు. మరో రైస్ మిల్లర్కు తుపాకీ ఎక్కుపెట్టినట్లు నియోజకవర్గంలో ప్రచారం. ఇలాంటి వంశీ సీఎం దృష్టిలో సౌమ్యుడా?
ఆవనగడ్డ నుంచి సింహాద్రి రమేష్ అన్న నిలబడతా ఉన్నాడు. తాను కూడా మంచివాడు, సౌమ్యుడు, మంచి చేస్తాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రమేష్ అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
అవనిగడ్డలో నిరసన తెలుపుతున్న జనసేన కార్యకర్తలపై మారణాయుధంతో దాడికి తెగబడినంత సౌమ్యుడు ఈ ఎమ్మెల్యే. ఎమ్మెల్యే హోదా మరిచి బూతులు దూషించిన మంచివాడు. తమ రహదారి బాగోలేదని తెలిపిన ఆటో డ్రైవర్లపై అంతెత్తున ఎగిరిపడిన మంచి వ్యక్తిత్వమున్న ఎమ్మెల్యే. మేమే సొంతంగా మరమ్మతులు చేసుకుంటామంటూ ముందుకు వచ్చిన ఆటో డ్రైవర్లను ఎవర్రా మీరు, చేస్తే ప్రభుత్వం చేయాలి, లేదంటే మీరు ఇబ్బందులు పడాలి, మీరు ఎందుకు మరమ్మతులు చేస్తారా అంటూ అధికార దాహంతో హెచ్చరించిన గొప్ప వ్యక్తిత్వమున్నవారు.
మచిలీపట్నం నుంచి కిట్టు నిలబడతా ఉన్నాడు. యువకుడు, ఉత్సాహవంతుడు, మంచి చేస్తాడన్న నమ్మకం, విశ్వాసం నాకు సంపూర్ణంగా ఉన్నాయి. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు కిట్టుపై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
గత 4 ఏళ్లుగా యువనేతగా బందరును ఏలుతున్న వ్యక్తి ఇతను. కిట్టు నాన్న పేర్ని నాని మంత్రి అయినా అనధికారికంగా ఎమ్మెల్యే కిట్టునే. కలెక్టర్ సైతం అధికారిక కార్యక్రమాలలో కిట్టుతోనే కొబ్బరికాయలు కొట్టించారు. ఎంపీని సైతం పక్కన పెట్టిన వ్యక్తిత్వం కిట్టు సొంతం. ఈ యువనేత అరాచకాలు బందరులో కథలు కథలుగా చెబుతుంటారు.
పెడన నుంచి రాము నిలబడతా ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, యువకుడు, ఉత్సాహవంతుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రాముపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
ఈయన జెడ్పీ చైర్పర్సన్ భర్త. పేరుకే ఆమె కుర్చీలో కూర్చున్నారు. పెత్తనమంతా రాముదే. జెడ్పీ వాహనాలన్నా పెట్రోలన్నా రాముకు భలే ఇష్టం. బదిలీలు సైతం ఆయన కనుసన్నల్లోనే జరగాలి. దూకుడు దురుసు స్వభావముండే రాము జగన్ దృష్టిలో మంచి సౌమ్యుడే.
పామరు నుంచి అనిల్ నిలబడతా ఉన్నాడు. నిజంగా గుణగుణాలలో అనిల్కి ఏ ఒక్కరూ కూడా సాటి లేరు. అంత మంచివాడు, సౌమ్యుడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు అనిల్పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను.
నియోజకవర్గంలో కైలే అనిల్ సోదరుడు సమాంతర పాలన చేసినా మౌనంగానే ఉంటారు. తన పేరుతో ఇసుక మట్టి దందా జరుగుతున్నా తెలియనట్లు నటించే అమాయకుడు కైలే అనిల్.